మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు అనేక విప్లవాత్మక చర్యలను కూడా తీసుకుంటుంది. ప్రభుత్వం అందించే సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి చేరాలన్న లక్ష్యంలో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా 1.55 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేస్తున్నట్లు పౌర సరఫరా శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. వచ్చే నెల నుంచి వాటికి సన్న బియ్యం కూడా పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. సో మీరు ఇక్కడ చూడొచ్చు, రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ సాగుతూ ఉంది. రాష్ట్రంలోని పేద బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు అందించే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 1.55 లక్షల కొత్త రేషన్ కార్డులు జారీ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ముఖ్యంగా అర్హులైన లబ్ధిదారుల వివరాలు అయితే ఈ నెల 25వ తేదీ నుంచి మొబైల్ ఫోన్లకు మెసేజ్లు అయితే వస్తాయని చెప్పేసి పౌర సరఫరాల శాఖ అయితే చెప్పిందనమాట. వచ్చే నెల నుంచి వారికి సన్న బియ్యం కూడా పంపిణీ చేయబోతున్నారు. సో ఈ విధంగా కొత్తగా మంజూరైన వారికి మే 25 నుంచి మొబైల్కు మెసేజ్లు అయితే వస్తాయని పౌర సరఫరాల శాఖ అయితే పేర్కొందనమాట. కొత్త రేషన్ కార్డుదారులకు వచ్చే నెల నుంచి సన్న బియ్యం కూడా పంపిణీ అయితే ఉంటుందని చెప్పింది. గ్రామ సభల్లో ఎంపికైన వారికి కొత్త కార్డులు అయితే మంజూరు చేసినట్లు వారు అయితే వివరించారు. కొత్త రేషన్ కార్డులతో కలిపి రాష్ట్రంలోని ప్రజెంట్ మనం చాలామంది రేషన్ కార్డులకు సంబంధించి దాదాపు 3 కోట్లు మంది అయితే రేషన్ తీసుకుంటున్నారన్నమాట. సో ఇది మనకి ప్రజెంట్ రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణలో 25న అందరికీ కూడా మెసేజ్లు అయితే రాబోతున్నాయి. ఎవరికైతే రేషన్ కార్డు వస్తుందో వారికి మెసేజ్ అయితే వస్తుందన్నమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.